ఓకే, దాన్ని ఎవరు వ్యతిరేకించలేరు. కానీ పార్టీలకు కలిసి వచ్చే అంశమేనా? ఇప్పుడు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కాస్తంత రిలీఫ్ అవుతుందా దానివల్ల?
తెలుగుదేశానికి రిలీఫ్ అవుద్దో లేదో తెలియదు కానీ అది ఒకళ్ళకి మాత్రం కలిసి వస్తుంది, కార్యకర్తలకి.
ఉమ్, ఉమ్,
ప్రతి పార్టీలో ఒక 2 నెలలు ఉపాధి దొరికింది. ఇవాళ మీకు రైతులకి పని చేయడానికి మనుషులు దొరకట్లా, భవన నిర్మాణ కార్మికులకి కూలీలు దొరకట్లా, అట్లాగే పని మనుషులు రావట్లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఏందయ్యా అంటే వీళ్ళతో పాటు జెండా బుచ్చుకు తిరిగితే ఒక 500 నుంచి 700 రూపాయలు క్యాషు, మందు బాట్లు ప్లస్ భోజనాలు, నాన్ వెజ్.
ఉమ్, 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 ఉమ్. అవును, అంటే రోజు గడిచిపోద్ది ఏదో రకంగా మొత్తం. ఉమ్,
ఇది ఇప్పుడు ప్రారంభ దశలో ఉంది.
ఉమ్,
ఇక రోజు పోయే కొద్దీ ఇంకా పీక్ స్టేజ్కి వెళ్తుంది.
ఉమ్,
రాబోయేటువంటి రోజులంతా కూడా ఆ రూట్లోనే నడుస్తుంది.
ఉమ్,
తద్వారా భారమేమో అభ్యర్థులకి, అభ్యర్థులకి పరమ భారం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ అధినాయకత్వానికి ఒక రకమైన సంతోషం.
ఉమ్,
ఇప్పుడు ఈ కలయికల వల్ల ఏర్పడినటువంటి అసమ్మతులు, అసంతృప్తుల్ని ఈ వారం 10 రోజుల్లో సర్దుకుని ఇంకో 40 రోజులు ఉంటాయి కాబట్టి అప్పుడు ప్రచారం ద్వారా ముందుకు వెళ్ళటం అన్నటువంటి, తద్వారా నేరేటివ్ మార్చగలగటం
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఓటర్లను ఆకర్షించడం అనేది ఎంతవరకు వీలవుతుంది ఈ టైం గ్యాప్ వల్ల?
ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఇద్దరిలో ఎవరైనా మార్చచ్చు. అంటే jagan కి అనుకూలంగా ఉన్న వాళ్ళని తెలుగుదేశానికైనా మార్చుకోవచ్చు.